Annamayya Keerthana. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే. శ్రీపతి నీ కథ చెవులను వింటిమి, శ్రీపతి నీ కథ చెవులను వింటిమి, పాపములనగెను భయముడిగే, పాపములనగెను భయముడిగే. తీపుగా తులసి తీర్థముగొంటిమి, తీపుగా తులసి తీర్థముగొంటిమి, శాపము తీరెను సఫలంబాయ, శాపము తీరెను సఫలంబాయ. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే. గోవిందా మేము కనుగొంటిమిప్పుడే, గోవిందా మేము కనుగొంటిమిప్పుడే, పావనమైతిమి బ్రతికితిమి, పావనమైతిమి బ్రతికితిమి. తావులమీ పాదములకు మొక్కితి, తావులమీ పాదములకు మొక్కితి, వేవేలు కలిగెను వేడుకలాయ, వేవేలు కడిగెను వేడుకలాయ. తావుల మీ పాదములకు మొక్కితి, వేవేలు కలిగెను వేడుకలాయ. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే. శ్రీ వెంకటేశ్వర సేవించితిమిము, శ్రీ వెంకటేశ్వర సేవించితిమిము, దావతి తీరెను తనిసితిమి. శ్రీ వెంకటేశ్వర సేవించితిమిము, దావతి తీరెను తనిసితిమి. వావిరి ముమ్మారు వలగొని వచ్చితి, వావిరి ముమ్మారు వలగొని వచ్చితి, నీవారమైతిమి నిలిచితిమిప్పుడు, నీవారమైతిమి నిలిచితిమిప్పుడు. వావిరి ముమ్మారు వలగొని వచ్చితి, నీవారమైతిమి నిలిచితిమిప్పుడు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు.
ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే. శ్రీపతి నీ కథ చెవులను వింటిమి, శ్రీపతి నీ కథ చెవులను వింటిమి, పాపములనిగెను భయముడిగే, పాపములనిగెను భయముడిగే. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. వావిరి ముమ్మారు వలగొని వచ్చితి, వావిరి ముమ్మారు వలగొని వచ్చితి, నీవారమైతిమి నిలిచితిమిప్పుడు, నీవారమైతిమి నిలిచితిమిప్పుడు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, చెంతన నీ కృప సిద్ధించబోలు. ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే, ఎంత పుణ్యమో ఇటు మాకు కలిగే.